ఎవరైనా నేరం చేస్తే పోలీసులు వారిని అరెస్ట్ చేసి కోర్టులో హాజరుపరుస్తారు. కోర్టు వారి నేర తీవ్రతను బట్టి శిక్షను విధిస్తుంది. ఒక జైలు నుంచి ఖైదీని బయటికి తీసుకెళ్తే తప్పించుకోకుండా సంకెళ్లు వేసి తీసుకెళ్తారు. కానీ మనిషిని అరెస్ట్ చేసినట్లు చెట్టును అరెస్ట్ చేస్తే? నిజంగానే ఓ చెట్టును వందేళ్లకు పైగా అరెస్ట్ చేశారు. పైగా ఆ చెట్టు తప్పించుకోకుండా గట్టి ఇనుప సంకెళ్లతో బంధించారు కూడా. ఈ విచిత్ర చెట్టు మన దాయాది దేశమైన పాకిస్తాన్లో ఉంది. లాండీ కోట్ ఆర్మీ కంటోన్మెంట్లో ఉన్న మర్రి చెట్టు నూట ఇరవై ఐదేళ్లుగా బందీగా ఉంది. ఈ చెట్టు వద్ద నేను అరెస్ట్లో ఉన్నాను అని రాసి ఉన్న బోర్డు కూడా కనిపిస్తుంది. ఇంతకీ అంత పెద్ద నేరం ఏం చేసి ఉంటుందనేగా ఆలోచిస్తున్నారు. అదేంటో ఇప్పుడు తెలుసుకుందాం. పాకిస్తాన్లోని పెషావర్లో ఈ చెట్టుంది. చేతికి సంకెళ్లు వేసినట్లు ఈ చెట్టుకు కూడా ఇనుప సంకెళ్లు వేసి ఉంచారు. ఈ చెట్టు పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది నుంచి ఈ విధంగా అరెస్టులో ఉంది. దీనికి ఈ విధమైన శిక్ష విధించింది జేమ్స్ స్క్విడ్ అనే బ్రిటిష్ అధికారి. అతను మద్యం మత్తులో ఉండగా ఈ చెట్టు తన వెనక తిరుగుతున్నట్లు అనిపించిందట. అసలే అధికారి కదా, మరి దీంతో చెట్టును స్వాధీనం చేసుకుని సంకెళ్లతో బంధించమని సార్జెంట్ని ఆదేశించాడు. అప్పట్నుంచి ఈ మర్రి చెట్టు గొలుసులతో బంధించి ఉంది. ప్రస్తుతం ఈ చెట్టు ఖైబర్ రైఫిల్స్ ఆఫీసర్స్ మెస్లో ఉంది. నేటికీ చాలామంది పర్యాటకులు ఆ చెట్టును చూసేందుకు వెళ్తుంటారు. ఆ దేశ ప్రజలు బ్రిటిష్ వారి అణిచివేతకు ఎంతగా గురయ్యారో చూపించేందుకు ఈ చెట్టును నిదర్శనంగా చూపుతారు. నాటి నుంచి పెషావర్లోని చైన్డ్ ట్రీ ఒక ముఖ్యమైన మైలురాయిగా మారింది. ఆర్మో కంటోన్మెంట్ నివాసి అమ్రాన్ షిన్వర్ మీడియాతో మాట్లాడుతూ ఇది అక్కడి గిరిజన ప్రజలను బెదిరించే విధంగా ఉందని పేర్కొన్నాడు. ఎవరైనా బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎదురు తిరిగే ధైర్యం చేస్తే వారు కూడా అదే పద్ధతిలో శిక్షకు గురవుతారని, దానికి ప్రతీకగా ఈ చెట్టును చూపుతారని ఆయన అన్నారు.